ఈసారి వెళ్ళి వేసి రావాలి.
మేడం చూడరా madam. Okay madam, okay madam.
Telugu Desam cycle. మన నారాయణ సార్ రావాలి, మన నెల్లూరు మంచి ఇంకా మంచిగా అవ్వాలి, సరేనా?
Okay madam.
Cycle గుర్తు పెట్టాను.
మహేష్ లోపల పిలుస్తావా?
మీరు మేడం పక్కన
చెప్పండి, పరిచయం చేయమని మేడం.
కాదు, నిన్ను
తెలుగుదేశం పార్టీ.
నమస్కారం అండి. నెల్లూరు నగర వాస్తవ్యులందరికీ నమస్కారం. ఈరోజు 6వ డివిజన్లో 180, 181, 183 వార్డుల్లో ఇంటింటికి గడప గడపకు వెళ్ళి నారాయణ గారికే ఓటు వేయమని అభ్యర్థిస్తూ తెలుగుదేశం పార్టీ గురించి ప్రచారం చేస్తూ ముందుకు సాగుతున్నాము. అన్ని నెల్లూరులో మిగిలిన నగరంలో ఉన్న ప్రజల్లాగానే విశేషమైన స్పందన ఇక్కడ కూడా ఉంది. తప్పకుండా నారాయణ గారే రావాలి, నారాయణ గారు వస్తేనే ఆయన చెప్తున్న స్మార్ట్ సిటీగా నెల్లూరు మారుతుంది అని వారి యొక్క నమ్మకాన్ని, సార్ చెప్పిన మాట మీద వాళ్లకున్న నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదే రకమైన ఆశీర్వాదం ఇస్తూ వారి యొక్క ప్రామిస్ చేసి తప్పకుండా మీకే వేస్తాము, తెలుగుదేశానికే ఓటు వేస్తాము, తెలుగుదేశాన్నే గెలిపిస్తాము, మా సార్ని మేము గెలిపించుకుంటాము అని చెప్పి వాళ్ళు మాకు ప్రత్యేకంగా చెప్పి పంపిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ నేను స్పెషల్గా మెన్షన్ చేయాల్సిన ఒక విషయం ఉంది. మహిళల్లో కూడా వాళ్ళ యొక్క ఉత్సాహము, వాళ్ళు ఖచ్చితంగా చేస్తాము అని చెప్పే వాళ్ళ తీరు, ప్రామిస్ చేసే విధానము నాకు చాలా నచ్చింది. వాళ్ళు నాకు ఖచ్చితంగా చేస్తాము అక్క అని చెప్పి ఆశీర్వదించి తర్వాత వాళ్ళ నాకు శుభాకాంక్షలు చెప్పి పంపించారు. దీంతో రెట్టించిన ఉత్సాహంతో ముందుకు వెళ్తున్నాము. ఏదైతే సారు ముందుగా చెప్పున్నారో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టము, దీనితో నెల్లూరులో ఎక్కడ దోమలు లేకుండా ఉండే నెల్లూరు నగరాన్ని మనం ఖచ్చితంగా చూస్తాము అనే విశ్వాసం వాళ్ళల్లో నాకు కనిపించింది. సార్ చెప్పిన మాటని మేము ఖచ్చితంగా నమ్ముతాము, దీనికోసం మేము ఖచ్చితంగా తెలుగుదేశాన్నే గెలిపించుకుంటామని వాళ్ళు మాకు చెప్పటం జరిగింది. ఇదే రకంగా సార్ చేసిన ప్రతి పనిని ఎండ్ టు ఎండ్ రోడ్లు కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కొంతవరకు పూర్తయింది కావచ్చు, పార్కుల డెవలప్మెంట్ కావచ్చు, తర్వాత ఎల్ఈడి లైటింగ్ అయి ఉండొచ్చు, ఈ విధంగా ప్రతి చోట, తర్వాత టిడ్కో హౌసెస్ అయి ఉండొచ్చు. వీటన్నిటిని ఏవైతే అప్పటి కాలంలో అభివృద్ధి చెందిందో, సార్ మినిస్టర్గా ఉన్నప్పుడు, నారాయణ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఎంతవరకు అభివృద్ధి చేశారో ఆ అభివృద్ధిని గుర్తుంచుకున్నాము. ఆ తర్వాత ప్రత్యేకించి జరిగిందేమీ లేదు. అప్పుడు సార్ చేసిన పనులు అప్పుడు కూడా తెలుసు మాకు, సార్ ఏ విధంగా డెవలప్ చేశారనేది మాకు ఖచ్చితంగా మాకు తెలుసు. కాకపోతే ఒక్క ఛాన్స్ అనే దాంతో మేము ఇంకా అభివృద్ధి అంటే ఇంకా ఏమన్నా చేస్తారేమో, ఇంకా ఎక్కువగా ఏమన్నా ఉంటుందేమో అని ఒక్క ఛాన్స్ ఇచ్చి మోసపోయాము.
ఇప్పుడు ఇంకా ఆ ప్రసక్తి లేదు. ఒకసారి చూసాము కాబట్టి ఏమీ లేదు, చెప్పిందంతా ఒట్టి మాటలు అనేది ప్రత్యేకంగా తెలుస్తోంది. కాబట్టి మళ్ళీ మేము మా నారాయణ సార్ని గెలిపించుకుంటాము, తర్వాత తెలుగుదేశాన్ని గెలిపించుకుంటాము, మా నెల్లూరుని సుందర నగరంగా చూసుకుంటాము అని చెప్పి వాళ్ళు ఆశీర్వదించి పంపిస్తున్నారు. దీనికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్లస్ ఇక్కడ ఉన్న ఇన్ఛార్జెస్ కానివ్వండి, బూత్ కన్వీనర్స్ కానివ్వండి, ఎన్ టీమ్ కానివ్వండి, మహిళా శక్తి కానివ్వండి, ప్రతి ఒక్కరూ వారి యొక్క సాయశక్తుల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు, ప్రజల్ని కలుస్తున్నారు, వారి యొక్క సమస్యల్ని తెలుసుకుంటున్నారు. వాటన్నిటినీ తప్పకుండా పరిష్కరిస్తామని చెప్పి నేను అందరి తరపున అందరికీ చెప్పి ముందుకు ప్రయాణిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.
వార్డులో 180, 181, 183 బూత్లకు సంబంధించి ఈరోజు మన పొంగూరు నారాయణ గారు ఎమ్మెల్యే కంటెస్ట్ క్యాండిడేట్, వారి సతీమణి రమాదేవి గారు ఈరోజు ప్రచార నిమిత్తం మన ఈ వార్డుకు వచ్చారు. కలిసిన ప్రతి ఒక్కరు కూడా ఓటర్లు మేడం గారిని చాలా ఆశీర్వదించి ఈసారి నారాయణ గారిని గెలిపిస్తాము, నారాయణ గారు ఎంతో సేవ చేశారు, ఎన్నో వర్క్ చేశారు ఇక్కడ నెల్లూరులో అని ప్రతి ఒక్కరు కూడా పలకరించుకునే విధానంలో చాలా సంతోషం వేస్తుంది. అలాగే ఇక్కడ మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా వేస్తున్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా మనకి 80% పూర్తయింది. ఉంటే మహా అంటే ఇంకా 20% ఉంటుంది. అది ఈ 5 ఏళ్ల ప్రభుత్వంలో వీళ్ళు దాని గురించి పట్టించుకోలేదు మనకి. అది తర్వాత వాటర్ లైన్ కూడా, మినరల్ వాటర్ సంగం బ్యారేజీ నుంచి మనకి లైన్ లాగి ఇంటి వరకు వచ్చింది, గడప దాకా. గడప నుంచి మన ఇంట్లో కనెక్షన్ వస్తే మనకి మినరల్ వాటర్ కూడా అయిపోతుంది. కానీ అది కూడా పట్టించుకోలేదు గవర్నమెంట్. అలా చాలా చాలా పనులు చేస్తున్నారు. పార్కులు కానివ్వండి, అలాగే మన పెన్నా బ్రిడ్జి దగ్గర బ్రిడ్జి విషయంలో కానివ్వండి, ప్రతి ఒక్క విషయాన్ని కూడా నారాయణ గారు ఎంతో అభివృద్ధి చేశారు. రాబోయే కాలంలో మనకి ఇవన్నీ పూర్తి చేయాలన్నా, మనకు అభివృద్ధి కావాలన్నా అభివృద్ధి నారాయణ గారే రావాలి. తెలుగుదేశం పార్టీని అందరూ గెలిపించాలి. మనకు తెలుసు కరెంటు బిల్లులు కానివ్వండి, మున్సిపల్ ట్యాక్సులు కానివ్వండి, పలసరుకుల రేట్ల విషయంలో కానివ్వండి, బస్సు ఛార్జీలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఈ గవర్నమెంట్లో మనకి అన్నీ పెరిగిపోయినాయి. మార్పు కావాలి. వాక్ స్వాతంత్రం లేకుండా పోయింది మనకి ఈ 5 ఏళ్ళు. నెక్స్ట్ ప్రభుత్వం వచ్చి ప్రతి ఒక్కరికి కూడా వాక్ స్వాతంత్రంతో పాటు అందరూ సుఖశాంతులతో ఉండాలంటే తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి. నారాయణ గారికి అందరూ ఓటేసి గెలిపించాలి. 1,00,000 ఓట్ల మెజార్టీతో మీరందరూ గెలిపిస్తారని ఆశిస్తూ జై తెలుగుదేశం.